హాయ్ అండి, రేపేం టిఫిన్ చేద్దామా అని చెప్పేసి ముందు రోజు నుంచి బాగా ఆలోచిస్తూ ఉన్నాను. కరెక్ట్గా పప్పు నానబెట్టుకోవాలి అనుకున్న టైంకి మర్చిపోయాను. ఆ తర్వాత చూస్తే ఓపిక లేకుండా పోయింది నాకైతే. నైట్ గుర్తొచ్చేసరికి అస్సలు ఓపిక లేదు. సో ఏం చేద్దామా బ్రేక్ఫాస్ట్ అనుకున్నాను. ఉప్మా చేద్దామా అంటే ఉప్మా అస్సలు తినరు. పెసర్లు అయితే ఉన్నాయి. పెసర్లు అలానే బియ్యం వేసి నానబెట్టేశాను. ఒక కప్పు పెసర్లకి పావు కప్పు బియ్యం తీసుకుంటే సరిపోతుందండి. ఓవర్ నైట్ నానబెట్టేసి మార్నింగ్ రుబ్బేసుకొని అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు పెసరట్లయితే. pesarattu కోసం పిండి రుబ్బేటప్పుడు కొంచెం జీలకర్ర, అలానే ఒక పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ బ్యాటర్ ఎలా ఉండాలి అంటే కొంచెం తిగ్గానే ఉండాలండి పెసరట్టుకి. మినపట్టులా కాకుండా కొంచెం తిగ్గా ఉంటేనే పెసరట్లు చక్కగా వస్తాయి. ఇక్కడ పిండి చూసారు కదా, ఈ విధంగా అయితే మందంగా ఉండాలి. ఉప్పు కలిపేసుకోండి. ఆ తర్వాత పెనం మీద చక్కగా దోశలు వేసేసుకొని ఎంజాయ్ చేసేయండి, సూపర్గా ఉంటాయి. మార్నింగ్ మా అబ్బాయి అయితే కిచెన్లోకి వచ్చేసి ఏం బ్రేక్ఫాస్ట్ చేస్తున్నావు అని చెప్పి అడిగాడు. pesarattu చేస్తున్నాను అంటే పెసరట్ట అని చాలా నీరసంగా అన్నాడు. తర్వాత పాప కూడా కిచెన్లోకి వచ్చి ఏం బ్రేక్ఫాస్ట్ చేస్తున్నావు మమ్మీ అని అడిగింది. pesarattu అని చెప్తే పెసరట్ట నాకు వద్దు పో అని చెప్పేసింది. కానీ pesarattu వేసిన తర్వాత సూపర్గా ఉందని చెప్పేసి ఇష్టంగా తినేశారు. ఇలా ట్రై చేయండి, నేను చెప్పిన కొలతలతో చాలా బాగా అయితే కుదురుతుంది. ఫస్ట్ టైం చేసినా కూడా చక్కగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఫస్ట్ దోశ కూడా విరగకుండా వస్తుంది. చాలామంది ఫస్ట్ దోశ విరిగిపోతుంది, సరిగా రాదు అంటారు కదా, నాకు మాత్రం అలా జరగదండి. ఫస్ట్ నుంచి వేసే ప్రతి దోశ కూడా సూపర్ అండ్ టేస్టీగా చక్కగా అయితే కుదురుతాయి. మీరు కూడా ఇలా ట్రై చేసేయండి మరి.